Hi hello, welcome back to Teja's Home Corner. This is Teja అండి. యాక్చువల్లీ మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టుకుంటున్నాము. యాక్చువల్లీ ఇది కొత్త అపార్ట్మెంట్ అనమాట. లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్కి 1 ఇయర్ అనుకోండి. లాస్ట్ ఇయర్ పెట్టాము, మళ్ళీ ఈసారి కూడా పెట్టుకుంటున్నాము. అలాగే రోడ్ బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అందువల్ల బిఫోర్ ఒక్కరోజు ముందే మేము వినాయకుడిని తెచ్చుకున్నాము. వినాయకుడు వచ్చేసి సండే మార్నింగ్ తీసుకొచ్చారు అని అనుకుంటున్నా. సండే మార్నింగ్ లేదా యా సండే అనుకుంటున్నా, I don't know కన్ఫర్మ్గా. తర్వాత వచ్చేసి మేము కిందంతా మండపం ఇలా డెకరేషన్ చేసాము. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అందరము కలిసి నీట్గా డెకరేషన్ చేసుకున్నామండి. అలాగే ఇప్పుడు వినాయకుడిని ఇక్కడ గ్రీన్ కలర్ మ్యాట్ ఉంటుంది కదా, ఆ మ్యాట్ వేసి దానిపైన ముగ్గు వేసి అలాగే ఒక వైట్ కలర్ టవల్ కూడా వేసి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్టాపన చేస్తున్నారు. ప్రాణప్రతిష్ఠ చేయడం కోసం ఇప్పుడు ఆయన్ని ఆ స్థలంలో కూర్చోబెడుతున్నారనమాట. జెంట్స్ అందరూ కలిసి వినాయకుడిని కూర్చోబెట్టారు. ఇక్కడ టవల్ వేసుకున్నారు కదా, వాళ్ళేనండి పూజారి. ఇక్కడ అన్నీ మొత్తం ప్రీ ప్రిపరేషన్ జరుగుతున్నాయి, ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇలా ఎల్లో కలర్ క్లాత్ వేసి ఒక నవగ్రహాలు అంట, నవగ్రహాలు 9 గ్రహాలుగా ఏవో చేస్తారంట. ఎల్లో కలర్ క్లాత్ వేసి దానిపైన బియ్యం పోసి ఆకులు, ఒక్కలు, తర్వాత కొబ్బరి చిప్ప, అందులో 1 రూపీ కాయిన్, ఒక అరటిపండు ఇలా పెట్టారు. అలాగే సింగిల్ వినాయకుడు కాకుండా ఇంకొక చిన్న వినాయకుడు కూడా విగ్రహం ఉండాలంట కదా, అందుకని ఈ విగ్రహాన్ని తెచ్చారు. మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లే వినాయకుడు సేమ్ పైన కూడా సేమ్ పంచ కలరు, కింద కూడా పంచ కలర్ సేమ్ ఉంది. సో ఇప్పుడు వచ్చేసి
పసుపు గౌరమ్మ
పంతులు గారు చెప్తున్నారు, అంత పసుపు ముద్ద కాదు, శివుడు
జాయింట్ శివుడు పార్వతి, మళ్ళీ
ఇట్లా జాయింట్ అవుతారు కదా దీంట్లో ఇట్లా మిడిల్
పార్వతి జాయింట్గా ఉండాలంట, గౌరీమాత చిన్న వినాయకుడు విగ్రహం చేయమని చెప్పారు.
గౌరమ్మ సపరేట్, జాయింట్ లో శివుడు పార్వతి, మళ్ళీ ముందు మళ్ళీ ఫస్ట్ గణపతి.
అదే పసుపు ముద్దతో మొత్తం
ఇలానే చేసి మధ్యలో చిన్న
శివుడు పార్వతి అలాగే వినాయకుడు గౌరీ
మళ్ళీ మధ్యలో
నీకు చెప్పా గుర్తుందా?
దేవుణ్ణి చేశామండి.
ఇట్లా ఇట్లా చేయమంటావు గుర్తుందా?
చాలా బాగా వచ్చాయి అమ్మవారు.
అది బుక్ చేసేసాను నేను.
పసుపు ముద్ద చాలా బాగుంటుంది కదా, బంగారు రంగులో.
ప్రిపేర్ అయ్యాను వినాయక చవితికి.
చేసేది దీంట్లో ఒక రెండు అవుతాయి.
సో ఇలా ఇక్కడ మా అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ప్రీ ప్రిపరేషన్స్ ఏమేమి పంతులు గారు చెప్తున్నారో అవన్నీ చేసిస్తున్నాము అక్కడ.
కంకణాలు ఎన్ని కట్టమంటారు?
అలాగే ఇక్కడ ఇంకొక సిస్టర్ వచ్చేసి కంకణాలు అవన్నీ కడుతుంది.
ఇద్దరు జంటలు.
ఇక్కడ మూడు కావాలి పూజకి, మూడు కావాలి.
పంతులు గారు ఏవో చెప్తూ ఉన్నారు ఇక్కడ.
ముగ్గురు
7.
7 వచ్చినాయంటే 9 కట్టాలి.
అలాగే మా వినాయకుడు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పండి. మీ ఏరియాలో ఎక్కడెక్కడ వినాయకులు పెట్టారు, మీరు ఏ లొకేషన్ ఏ ఏరియాలో ఉంటారు కమెంట్ చేయండి.
కిల్లి చుట్టూ
వీడియో చూసేవాళ్ళు ఎవరైనా.
ఇప్పుడు మధ్యలో చేయాలా?
మధ్యలో చెయ్యి, అది జాయింట్ అవుతుంది, దానికి
మేము లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నామండి. ఈ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాము.
అప్పుడు వినాయకుడు గౌరమ్మ ఇద్దరు ఉంటారన్నమాట.
ఓకే.
ఆహా! గౌరమ్మ సెపరేట్ అని చెప్పారు స్వామి.
సో పంతులు గారు అయితే అన్నీ రెడీ చేసేస్తున్నారు.
ఇది శివుడు, పార్వతి.
ఇప్పుడు కలశ స్థాపన చేస్తున్నారు.
ఆ!
కలశం కూడా పెట్టారనమాట.
ఓ ఇలా.
ఓ తీస్తున్నావా?
ఎవరి డ్యూటీ వాళ్ళదే.
లేదు పాపం తన డ్యూటీ కాదు, అయినా నేను డ్యూటీ
ఏ తన డ్యూటీ నువ్వు చేస్తున్నావు,
కలశంలో 5 ఆకులు లేదా 5 ఆకులు లేదా 3 వేస్తారు కదా.
శృతి, నీ రోల్ నీకే ఉంటుంది శృతి.
అలాగే మేము ఇళ్ళల్లో కూడా వినాయకుని కూర్చోబెట్టుకున్నామండి.
హ్యాపీగా చేస్తావు అబ్బా. నాకు ఇంట్రెస్ట్ లేదు
ఇళ్ళల్లో కూడా వినాయకుడిని కూర్చోబెట్టుకొని మంచిగా పూజ చేసుకున్నాము.
ఇంట్లో కూర్చొని వాళ్ళ ఫేస్ పెట్టక.
పూజ అంతా అయిన తర్వాత కిందికి వచ్చి కింద ఆల్మోస్ట్
అందుకే ఇక్కడికి వచ్చింది.
1 o'clockకి పూజ స్టార్ట్ అయ్యింది.
ఫ్రంట్కి వినాయకుడు
ఇంకోటి చేయి.
పూజ చాలా బాగా జరిగిందండి.
శివుడు పార్వతి జాయింట్, దానికి విఘ్నేశ్వరుడు, మళ్ళీ పసుపు గౌరమ్మ వేయాలి.
నేను ఇవాళ థర్డ్ డే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వినాయకుడిని నిమజ్జనం చేస్తాము ఈరోజు ఫ్రైడే. ఫ్రైడే చెయ్యొచ్చు అని పంతులు గారు చెప్పారు.
అయితే నాకు దీంట్లో గణపతి కనిపించలేదే.
వినాయకుడికి మంగళకరుడికి అలా ఏమీ ఉండదు, ఫ్రైడే చెయ్యొచ్చు అని చెప్పారు.
ఇంకోటి ఇది పసుపు గౌరమ్మ. శివపార్వతి.
అలాగే నేను ఇక్కడ ఇంకో విషయం తెలుసుకున్నాను. అదేంటంటే ఒత్తులు మార్నింగ్ వేసి దీపం కొండెక్కాక మళ్ళీ అదే ఒత్తుల్ని నైట్ కూడా వెలిగించుకోవచ్చంట.
ఇలా మూడు చేయాలా? ఒకటి సరిపోతుందా? నేను అనుకుంది ఒకటే, ఓవరాల్గా ఒకటి చాలా.
మార్నింగ్ మళ్ళీ మరుసటి రోజు ఆ కొండ ఎక్కిన ఒత్తుల్ని వెలిగించకూడదు, అంటే ఆరిపోయిన ఒత్తుల్ని వెలిగించకూడదంట.
ఏం సింబల్ ఇది?
సో అలా అని చెప్పారు. మామూలుగా నేను పూజ చేసేటప్పుడైతే
మరి
అది డీమన్‌ది పేరు.
మార్నింగ్ ఒత్తులు పెట్టి పూజ చేసుకున్నాక ఆ ఒత్తులు మళ్ళీ సాయంత్రం దీపం పెట్టుకునేటప్పుడు ఆ ఒత్తులు
కత్తిళ్ళు పాస్ చేసుకోకూడదు శృతి, లేకపోతే గొడవ అయిద్దంట.
పెట్టుకుంటే ప్రేమ ఎక్కువ అంట, పెట్టుకున్నాం కాదు.
తీసేసేదాన్ని. సో అలా కొత్త కొత్త విషయం తెలుసుకున్నాను.
ఓకే కానీ
మీకు ఎవరికైనా యూజ్ అయితే ఫాలో చేయండి.
గొడవలు పడకుండా ఉండేదే కరెక్ట్ కాదంట, గొడవలు పడుతూ ఉండేదే కరెక్ట్ అంట.
గొడవ పడి కలిసి వదిలితే ఏదన్నా చేయడానికి రెడీగా ఉంది.
వద్దు మాకు ఆ టెన్షన్.
వదలట్లేదు అంతే.
ఎవరు చేస్తారు?
ఏ కమాన్ తేజ.
కొంచెం ప్రొఫెషనల్ సర్వీసెస్ చార్జెస్ ఓకే.
ఏయ్! ఏయ్!
ఓకే.
సో ఇక్కడ చూస్తుంటే మీరు పూజ కోసం మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది. చూసారా, అక్కడ జాయింట్ శివుడు, పార్వతులు, వినాయకుడు, అలాగే గౌరీమాతని కూర్చోబెట్టాము. అలాగే మా అపార్ట్మెంట్లో వినాయకుడు ఎలా ఉన్నాడు ఏంటి అని కామెంట్లో కామెంట్ చేయండి. మీ అపార్ట్మెంట్లో ఎలాంటి వినాయకుడు పెట్టుకున్నారు ఏంటి, అసలు ఏ లొకేషన్లో పెట్టుకున్నారు, ఇంట్లో పెట్టుకున్నారా, ఇన్స్టాగ్రామ్లో నాకు పోస్ట్ చేయండి మీ వీడియోస్ లేదా photos. I have to see అండి.
చాలా ముద్దుగా ఉన్నాడు వినాయకుడు. ఇక్కడ అయ్యవారు ప్రాణ ప్రతిష్టాపన చేపిస్తున్నారు. అలాగే గజమాల అంటారు కదా, గజమాలని అలంకరిస్తున్నారు. ఇక్కడ పంచ కట్టాం కదా, ఒక ఆంటీ ఇలా ఇలా కడితే బాగుంటుందని సజెస్ట్ చేశారు. చాలా బాగుంది. వినాయకుడు కూర్చున్నట్లునే ఉన్నారు కదా, మీకు అలా అనిపిస్తుందా లేదా చెప్పండి. లాస్ట్ టైం మా అపార్ట్మెంట్లో వినాయకుని చేతిలో లడ్డు తీసుకెళ్ళిపోయారండి. సో ఈ ఇయర్ కొంచెం జాగ్రత్తగా ఉన్నాము లడ్డు విషయంలో. అది ఈవినింగ్ మేము పూజ కూర్చుంటున్నాం కాబట్టి నేను వచ్చేసి సేమియా కేసరి చేశాను స్వామివారికి ప్రసాదము. అలాగే శనగలు చేశాను అనమాట. శనగలు చేశాను. సో ఇక్కడ పూజ ఈవినింగ్ మాదేనండి. ఎనీవేస్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.